ఆరోగ్య తెలంగాణకు మిషన్ భగీరథ. సురక్షిత మంచినీటిని ప్రతిరోజు ప్రతి గడపకు అందించే మహోన్నత లక్ష్యంతో తలపెట్టిన పథకం మిషన్ భగీరథ పథకాన్ని శరవేగంగా ముందుకు తీసుకువెళ్తామని RWS SE వెంకటరమణ అన్నారు. నేడు తెలంగాణ రాష్ట్రం మంచినీటి సరఫరా విషయంలో అంతర్జాతీయ ప్రమాణాలను అందుకొని సగర్వంగా నిలిచిందని, సురక్షిత మంచినీటిని ప్రతిరోజు నిర్విఘ్నంగా ప్రతి గడపకు అందించే మహోన్నత లక్ష్యంతో తలపెట్టిన మిషన్ భగీరథ పథకం తెలంగాణ ప్రజల దాహార్తిని శాశ్వతంగా తీరుస్తుందన్నారు. రాష్ట్ర కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పే యావత్ దేశానికి నేడు ఈ పథకం ఆదర్శంగా నిలిచిందన్నారు. స్వాతంత్రం సిద్ధించి 7 దశాబ్దాలు దాటినా ప్రజలను నిత్యం వేధిస్తున్న సమస్యను 6 ఏళ్ల చిరుప్రాయంలోనే తెలంగాణ రాష్ట్రంలో విజయవంతంగా ముందుకు తీసుకుపోతామని చెబుతున్న RWS SE వెంకటరమణతో మా ప్రతినిధి శ్రీనివాస్ గౌడ్ ముఖాముఖి.
తెలంగాణ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా అయితే ఏదైతే మిషన్ భగీరథ స్కీమ్ను ప్రారంభించిందో, అంటే పేద ప్రజలకు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ స్వచ్ఛమైన నీరు, మినరల్ వాటర్ అందుబాటులో ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రారంభించింది. దానికి సంబంధించిన మనకు ఎస్సీ గారు అందుబాటులో ఉన్నారు. అసలు మిషన్ భగీరథ స్కీమ్ ఏ విధంగా నడుస్తుంది అనే విషయాన్ని వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. మొత్తం మిషన్ భగీరథ ఇప్పుడు మనకి ఎన్ని గ్రామాల్లో నడుస్తుంది సార్ ఇప్పుడు ప్రస్తుతం?
ప్రస్తుతానికి మిషన్ భగీరథని మనం తీసుకున్న ఉద్దేశం, మిషన్ భగీరథ ఉద్దేశం కూడా ప్రతి ఇంటికి 100 లీటర్లు, అంటే ప్రతి మనిషికి 100 లీటర్లు, ప్రతి ఇంటికి 400 లీటర్లు ప్రామాణికంగా గ్రామీణ ప్రాంతాల్లో 135 లీటర్లు అనేది మున్సిపాలిటీ ప్రాంతంలో ఇచ్చే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. దీనికి సంబంధించి మేము మొత్తం సర్వే చేసి ఎక్కడి నుంచి వాటర్ తీసుకోవాలి, ఎలా ఇంటికి చేర్చాలి అనే దాంట్లో పూర్తి ప్లాన్ వేసుకొని ప్లాన్ ప్రకారంగా 2017 నుంచి మేము మొదలుపెట్టడం జరిగింది. మొదలుపెట్టిన పనుల ప్రకారంగా మన సర్కిల్ సంబంధించినంత వరకు 6 జిల్లాలకి దీంట్లో మొత్తం కూడా 3096 గ్రామాలకి, ఆవాస ప్రాంతాలకి మనము క్లియర్ వాటర్ అంటే శుద్ధి చేసిన నీరు ఇస్తున్నాం. ఇవి కాకుండా 1381 ఆవాస గ్రామాలకి రంగారెడ్డి మరియు వికారాబాద్ జిల్లాలకు సంబంధించి రా వాటర్ అంటే శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి వాటర్ తీసుకొని, ఎల్లూరు నుంచి తీసుకొని వీటిని మాత్రం ఆ 2 జిల్లాలకు కూడా సరఫరా చేయడం జరుగుతుంది రా వాటర్ని. ఈ సరఫరా చేసే దాంట్లో 19 యుఎల్బీలు అంటే 19 మున్సిపాలిటీలకు కూడా మన ప్రాంతంలో ఉన్న మున్సిపాలిటీలకు కూడా మనమే వాటర్ ఇవ్వడం జరుగుతుంది. మిషన్ భగీరథ ద్వారానే నీటిని కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా మహబూబ్నగర్ టౌన్కి సంబంధించి జడ్చర్ల నుంచి క్లియర్ వాటరు, అదేవిధంగా మన రామరెడ్డిగూడెం దగ్గర ఉన్నటువంటి WTPకి రా వాటర్ ఇచ్చి వీటి ద్వారా రోజు మున్సిపాలిటీకి మనం 9 నుంచి 10 MLD water ఇస్తున్నాం. ఇవి కాకుండా వాళ్ళు కొత్తగా జినం జినం చేయడానికి 15 MLD అది కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవి కాకుండా మన నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కొల్లాపూర్ కానీ, అచ్చంపేట కానీ, అదేవిధంగా నాగర్ కర్నూలు కానీ, కల్వకుర్తి కానీ అన్ని మున్సిపాలిటీలకు కూడా మనమే వాటర్ ఇస్తుంది. దీంతో పాటుగా నారాయణపేట జిల్లాలో ఉన్నటువంటి కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీ అయినటువంటి మక్తల్, కోస్గి, నారాయణపేట పాత మున్సిపాలిటీకి కూడా మిషన్ భగీరథ వాటర్ని సరఫరా చేయడం జరుగుతుంది. వీటిని సరఫరా చేసే క్రమంలో మనకు ఉన్నటువంటి అన్ని వనరులు ఉపయోగించుకొని, అంటే పాతగా ఉన్నటువంటి లైన్లను కూడా అనుసంధానించుకొని కొత్తగా లైన్లు వేసి మనం పూర్తి స్థాయిలో ఇందాక చెప్పిన విధంగా 3096 హ్యాబిటేషన్స్కి ఆవాస ప్రాంతాలకి నీళ్ళు ఇవ్వడం జరిగింది. దీంట్లో మనం 6 జిల్లాలు, ముఖ్యంగా 6 జిల్లాలకు సంబంధించిన అన్ని ప్రాంతాలు కలుపుకొని ఇందాక మీకు చెప్పినట్టుగా నీళ్ళు ఇవ్వడం జరిగింది. దీనికి సంవత్సరానికి 9.45 టీఎంసీలు 2048 వరకు మనం అంచనా వేసి 9.45 టీఎంసీ వాటర్ని డ్రా చేయడానికి అని చెప్పి ఎల్లూరు దగ్గర మనం ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ సిస్టమ్ ఏర్పాటు చేసుకుని పంపుల ద్వారా అక్కడి నుంచి నీటిని తోడి ఎల్లూరు దగ్గర నుంచి గౌరిదేవిపల్లి అనే అక్కడ వరకు పంపు చేసి అక్కడి నుంచి గుడిపల్లి గుట్ట అక్కడ ఉంది, గుడిపల్లి గుట్ట వరకు మనం పంపు చేసి మొదటగా ఎల్లూరు దగ్గరే ఉన్నక్కడనే కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీకి ఎల్లూరు దగ్గర నుంచి ఇవ్వడం జరుగుతుంది. గౌరిదేపల్లికి వచ్చిన తర్వాత నాగర్ కర్నూలుకి, అచ్చంపేటకి అక్కడ శుద్ధి చేసి ఆ రెండు కాన్స్టిట్యున్సీకి ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి మనం గుడిపల్లి గుట్ట మీదకి ఎక్కించిన తర్వాత కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ కల్వకుర్తి, అక్కడి నుంచి ఇంకా ముందుకు పోయిన తర్వాత రంగారెడ్డి జిల్లాకి, వికారాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి వాటికి కూడా కడ్తాల్ దగ్గర మనకు ఒక ఇంటర్మీడియట్ పంపింగ్ స్టేషన్ ఉంది. అక్కడి నుంచి మనం పంపు చేసి షాద్నగర్ కమదానం దగ్గరికి నీళ్లు తీసుకుని అక్కడి నుంచి పంపు చేసి రాఘవాపూర్ వరిగిలో ఉన్నటువంటి రాఘవాపూర్ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడి నుంచి వికారాబాద్ జిల్లాకి సరఫరా చేయడం జరుగుతుంది. అదే క్రమంలో గుడిపల్లి గుట్ట దగ్గర నుంచి జడ్చర్ల డబ్ల్యూటీపీకి మన్నెంకొండకు తీసుకొని మహబూబ్నగర్ జిల్లాని, అదేవిధంగా నారాయణపేట జిల్లాని మనం సరఫరా చేయడం జరుగుతుంది. వీటిల్లో మనం తీసుకున్నటువంటి ప్రాముఖ్యత ఏంటంటే నీటిని సరఫరా చేసేటప్పుడు నీటి వాలు బట్టి చేసేటప్పుడు కొన్ని ఇవి కాకుండా మనకున్నటువంటి టోపోగ్రఫికల్ ఏరియా ప్రకారంగా కొంత భాగం మనకు వనపర్తి నుంచి కూడా వస్తున్నాయి. వనపర్తి నుంచి కూడా ఒక సీసీకుంట మండలం సంబంధించిన 16 గ్రామాలు, అదేవిధంగా అడ్డాకుల మండలంలో ఒక 3-4 గ్రామాలు వస్తున్నాయి. ఇవి కాకుండా ప్రతి దగ్గరికి కూడా వాటర్ని సరఫరా చేయాలనే ఉద్దేశంతోనే మనం ఈ స్కీమ్ రూపకల్పన జరిగింది. ప్రతిరోజు నీళ్లు ఇస్తున్నాం. మధ్యలో తమకు తెలిసినట్టుగా ఒక 35 రోజులు కేఎల్ఐ పంపులు ఖరాబు కావటం వల్ల వాటిని అనుకోకుండా మునిగిపోవడం వల్ల ఇబ్బంది అయింది. దాన్ని కూడా పునరుద్ధరించి చేశాం. పూర్తి స్థాయిలో ప్రతి ఇంటికి నీళ్లు తీసుకొచ్చే విధంగా ఈ స్కీమ్లో ఏర్పాటు చేస్తాం. ప్రతి ఇంటికి శుద్ధ జలం అనేది ఇవ్వడమే మా లక్ష్యం కాబట్టి ఆ విధంగా ముందుకు పోతున్నాం.
ముఖ్యంగా అంటే ఇప్పుడు మనం ఏదైతే ఈ మిషన్ భగీరథ నుంచి గ్రామాల్లో కానీ అని ఎంత పర్సెంటేజ్ మనము అంటే నల్ల కనెక్షన్లు ఇవ్వగలం, ఇంకెంత పర్సెంటేజ్ ఇవ్వాల్సి ఉంది, అది ఎంత లోపల పూర్తి అవ్వబోతుంది?
మనకు తెలిసిన కాడికి మన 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 మనం తీసుకున్న అంచనా ప్రకారంగా 98% వరకు, అంటే మీరు ఒకటి అనుకోవచ్చు అన్ని కొత్త నల్లాలే ఇస్తున్నారా అని, నేను ఇందాకే మొదలే చెప్పడం జరిగింది. పాత ఉన్నటువంటి వనరులు, పాత ఉన్నటువంటి లైన్లు, పాతగా ఉన్నటువంటి ట్యాంకులను కూడా అనుసంధానించుకొని కొత్త ట్యాంకులు అవసరమైన మేరకి కొత్త ట్యాంక్ నిర్మించడం, అవసరమైన చోట కొత్త పైపులు వేసినాం, ఆ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇందాక మీరు అడిగిన క్వశ్చన్ ప్రకారంగా ఎంతవరకు పూర్తి చేశామంటే 100% మేము ప్రతి పాత నల్లాలను కొత్త నల్లాలను ఊర్ల వరకు ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని ఇళ్ళు ఏవైతే ఊరికి దూరంగానో లేదా కొత్తగా ఏర్పడ్డ సమూహాలైనటువంటి ఊర్లో వాటికి మాత్రం ఇంకా కొంత పైప్ లైన్ కానీ అవసరమైన చోట కొంత ఎక్స్టెండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ పూర్తి చేసే విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా మహబూబ్నగర్ జిల్లాలో మహబూబ్నగర్ జిల్లా కానీ, నారాయణపేట కానీ, నాగర్ కర్నూలు కానీ ఇవే కొంత మన నా సర్కిల్ ప్రాంతంలో వచ్చే వాటిలోనే ముందుకున్నాం. మనం పూర్తి స్థాయిలో ఇవ్వడానికి 98% పూర్తయినా ఇంకా రెండు అయినా కానీ కూడా కొంత లీకేజీలు కానీ అనుకోకుండా కొన్ని ప్రాంతాలలో రోడ్డు వైండింగ్ల వల్ల కానీ, లేకపోతే కొన్ని వేరే ఎవరో తవ్విపోవటం వల్ల కానీ, కేబుళ్ళు వాళ్ళు తవ్వటం వల్ల కానీ వచ్చే అవి కూడా అధిగమించి మనం మిషన్ భగీరథ కవర్ అయిన తర్వాత మిగిలిన వాటిలలో ఐసోలేటెడ్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి. అంటే మీకు తెలుసు దోమల పెంట, ఈగల పెంట, ఆ విధంగా కొన్ని పెంటలు ఉన్నాయి మన శ్రీశైలం అచ్చంపేట ప్రాంతంలో. అటువంటివి 16 ప్రాంతాలు మన మిషన్ భగీరథ నీరు వెళ్ళకపోతే వాటికి ఐసోలేటెడ్ హ్యాబిటేషన్స్ ఇచ్చి వాటికి కూడా నీరు సరఫరా చేయడానికి ప్రణాళిక వేసుకొని అవి కూడా 16 పెంటలలో 8 పెంటల వరకు నీళ్ళు ఇచ్చాం. ఈ నెలాఖరు వరకు అవి కూడా పూర్తి చేయడానికి ప్రణాళిక వేసుకున్నాం.
సరే, ఇంకొకటి అంటే ఇప్పుడు మిషన్ భగీరథ నుంచి గ్రామాలలో అంటే తాగునీటి సమస్య పూర్తిగా వెళ్ళిందని అంటున్నారు. అట్లే విధంగా గ్రౌండ్ వాటర్ పెరిగింది, వేరే బోర్లు వేయట్లేదు. అంటే దానిపైన మీ యొక్క వివరణ సార్. అంటే ఇప్పుడు ఈ విధంగా ఉండడం వల్ల పబ్లిక్లో మీకు ఎలాంటి స్పందన ఉంది, మీ ఈ యొక్క స్కీమ్ని ఏ విధంగా వాళ్ళు ప్రజలు మెచ్చుకుంటున్నారు?
దీనికి సంబంధించి మీరు అడిగిన దాని ప్రకారంగా చూసుకుంటే యాక్చువల్గా మేము శుద్ధ జలం ఇస్తున్నాం, మా నీరే తాగండి అంటే అలవాటైన వాళ్ళు చాలా చోట్ల కూడా ఇప్పుడు ఒక పారు సపోజ్ తీసుకుంటే మనకు వనపర్తి జిల్లాలో ఒక 8 ఊర్లలో నీళ్ళు తీసుకోము అనే విధంగా ఉన్నారు. మన దగ్గర కూడా కొద్దిమంది అలవాటైన వాళ్ళు, ఇప్పుడు మీకు తెలుసు గుర్రంగూడ అనే ఒక విలేజ్ ఉంది. అటువంటి విలేజ్లలో వాళ్ళు నది ప్రాంతం పక్కన ఉండి వాళ్ళు ఆ నీళ్ళే తాగుతాం అనే విధంగా, కొద్దిమంది లేదు మా బోర్ నీళ్ళు చాలా తీయగా ఉన్నాయి ఆ నీళ్ళే తాగుతామనే ఉద్దేశంతో ఉన్నారు. ఉన్న వాళ్ళని తిరిగి మనం వాళ్ళందరికీ కూడా సమాధానపరిచి వారందరికీ కూడా మన నీటి వల్ల నీటి వనరులో ఉన్నటువంటి మన నీటి సరఫరాలో ఉన్నటువంటి ప్రక్రియ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ కలెక్టర్ గారు రీసెంట్గా పరిశుభ్రంగా, పచ్చదనంగా, ఆరోగ్యంగా మన మహబూబ్నగర్ అనే స్కీమ్లో భాగంగా మేము కూడా మిషన్ భగీరథ శకటం ఒకటి ఏర్పాటు చేశాము. దాని ప్రకారంగా కూడా వాళ్ళకి అవేర్నెస్ పెంచాలి అనే ఉద్దేశంతో పెంచడానికి కూడా కార్యక్రమం చేపట్టినాం. నేను ఇంకా విస్తృతంగా లోపలికి తీసుకెళ్తాం. వీటికి సంబంధించి మా ల్యాబ్ వాళ్ళు కూడా ఆర్ఓ ప్లాంట్ వాటర్ వల్ల ఉన్నటువంటి లాభం నష్టాలు ఏంటి, మన వాటర్ వల్ల లాభాలు కూడా వాళ్ళు ఒక చిన్న బల్బ్ టెస్ట్ అని చెప్పి ఎలక్ట్రోడ్స్ ద్వారా ఏవైతే శుద్ధ జలంలో ఉన్నటువంటి లాభాలు, ఖనిజాలు అసలు మొత్తం కోల్పోవటం వల్ల వచ్చే నష్టాలు అని కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వారు ఆ విధంగా అవేర్నెస్ కల్పిస్తున్నాం. ఇంకా దీని ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళి మొత్తం అందరూ కూడా మా వాటర్ తాగే విధంగా ఏర్పాటు చేద్దాం అనుకున్నాం. దీనికి సంబంధించి బాటిలింగ్ కూడా మొత్తం ప్రణాళిక కలెక్టర్ గారు చెప్పిన ప్రకారంగా మొన్న ఈ కార్యక్రమంలో పరిశుభ్రంగా, పసందంగా, ఆరోగ్యంగా మనం ఉన్న కార్యక్రమంలో మన మిషన్ భగీరథ వాటర్ ఇచ్చి వాటి అవేర్నెస్ ప్రోగ్రాంలలో మన వాటర్ని సరఫరా చేయడం జరిగింది. ఇక ముందు ముందు రేపు వచ్చే మీటింగ్లలో కానీ వాటిలో కానీ మా వాటర్నే మేము బాటిలింగ్ చేయడం కానీ ఈ విధమైన కమర్షియల్ యాక్టివిటీకి కూడా పోవడానికి మా మంత్రి గారు అలా నిర్దేశించినారు. ఆ విధమైన ఆచరణ దాని విధమైన మాకు రూల్స్ అండ్ అవి రాగానే దానికి ఒక అనుగుణం, దానికి ఏ విధంగా అది మనం ఏర్పాటు చేయాలా, ఎలా ముందుకు తీసుకుపోవాలనేది మాకు కొంచెం ఒక ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం.
సార్, ఇప్పుడు మీరు అన్నట్టు ఈ శుద్ధ జలం అంటే ఇప్పుడు ట్యాంకులు ఇవి ఉన్నాయి, అంటే ఇవి అంటే మనం ఏ విధంగా ఎన్ని రోజులకు ఒకసారి క్లీనింగ్ చేస్తామో. ఇంకొకటి సార్, ఇప్పుడు కొన్ని అంటే మీరు అన్నట్టు డ్యామేజ్, రోడ్లు వేయడము, మోరీలు చేయడము, ఇదేంటో డ్యామేజ్ అవుతుంటాయి, వాటి వల్ల కూడా కొంత డిస్టర్బెన్స్ అవుతుంది అనేది ఒకటి ఉంది. అంటే దాన్ని మీరు ఏ విధంగా అధిగమిస్తున్నారు?
మీకు తెలుసు, ప్రస్తుతానికి ఇంకా కొన్ని మొన్నటి వరకు అంటే ఒక 3-4 నెలల వరకు మన పూర్తి స్థాయిలో పూర్తిగా వరకు మా కాంట్రాక్టర్ ఉన్నప్పుడు జనరల్గా ఆ కాంట్రాక్టర్ ఆ ఊర్లోనే పనిచేస్తున్నాడు కాబట్టి అతని ద్వారా కొంత చేయడం జరిగింది. అయినా కానీ కూడా మన గౌరవ సర్పంచులు అందరూ కూడా మొదటి నుంచి కూడా ప్రతి ఊర్లో కూడా నీరు మాకు ఇవ్వటం అనేది ప్రామాణికం, మమ్మల్ని నీళ్ళే అడుగుతుంటారు కాబట్టి వారి సహకారంతో, గ్రామ పంచాయతీల సహకారంతో, సర్పంచ్ సహకారంతో నీటిలో ఉన్నటువంటి నీటి వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు కానీ ఇవన్నీ అధిగమించి ఆ లీకేజీలు అవన్నీ చేయగలుగుతున్నాం. దీని విషయంలో పూర్తి స్థాయిలో ఇంకా అసలు ఏమాత్రం లీకేజ్ వచ్చినా ఇమీడియట్గా అరెస్ట్ చేయడానికి కానీ, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కానీ దీనికి సంబంధించి మేము కూడా ఒక పక్కా ప్రణాళిక వేసుకున్నాం. దీనికి సంబంధించినటువంటి పాలసీ అనేది గవర్నమెంట్ నుంచి అప్రూవ్ కాగానే మార్చి వరకు మేము పాలసీ అప్రూవ్ చేయించుకున్న తర్వాత ఒక నిర్దిష్టమైనటువంటి రూట్లో వెళ్తాం. ఈ కాకుండా మీరు అన్నట్టు సిమెంట్ రోడ్లు వేసిన వాటిలో మాది కూడా ఇంకా కొంత వేయాల్సింది ఉంది. ఎందుకంటే సిమెంట్ రోడ్లు వేసిన తర్వాత పైప్ లైన్లు ఏవైతే మేము టెస్ట్ చేసినామో పూర్తి స్థాయిలో వాటిని టెస్ట్ చేయకున్నాం, లేకపోతే టెస్ట్ చేసినా కానీ కూడా ఆ కాంట్రాక్టర్ ఒకడు ఇబ్బంది ఉండడం, కొన్ని ఊర్లలో ఆ పెండింగ్ ఉన్నాయి కూడా పూర్తి స్థాయిలో ఆ డ్యామేజెస్ అన్నీ కూడా అరెస్ట్ చేసి మంత్రి గారు చెప్పిన ప్రకారంగా మార్చి నాటికి పూర్తి స్థాయిలో అంటే వచ్చే ఎండాకాలానికి ముందే మేము ఈ విషయంలో జాగ్రత్త తీసుకొని వచ్చే ఎండాకాలం నాటికి ఏ ఇబ్బంది లేకుండా చూడటానికి మా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది కాకుండా మెయిన్ ఏదైతే లైన్ ఉన్నాయో వాటిల్లో కూడా ఉన్నటువంటి రిపేర్లు ఉన్నాయి. వాటిని మాత్రం ఊరి వరకు ఇచ్చే నీటి సరఫరాలో మాత్రం మెగా కంపెనీ టేకప్ చేయింది. వాళ్లే దీనికి సంబంధించిన బాధ్యత తీసుకుంటున్నారు. ఎక్కడైతే బాగా సమస్య ఉందో మేము ఒక క్రాష్ ప్రోగ్రామ్ చెప్పి మా ఈఎన్సీ కృపాకర్ రెడ్డి గారు క్రాష్ ప్రోగ్రామ్ అనే విషయంలో పూర్తి స్థాయిలో మా స్మితా సబర్వాల్ గారి నిర్దేశం మేరకి, మా సెక్రటరీ గారి నిర్దేశం మేరకి క్రాష్ ప్రోగ్రామ్ అని టేకప్ చేసి ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ లైన్లో ఎయిర్ వాల్ చుట్టూ పిచ్చి మొక్కలు మొలిచినా కానీ కూడా, ఎయిర్ వాల్ లీకేజ్ అయినా కానీ కూడా ఇవన్నీ గుర్తించి ఒక క్రాష్ ప్రోగ్రామ్ అంటే ఈ నెల మొత్తం దాని మీద దృష్టి పెట్టి జనవరిలో అవన్నీ కూడా అటెండ్ చేద్దాం. మార్చి నాటికి ఈసారి ఎండాకాలానికి ముందే సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రణాళిక వేసుకుంటున్నాం.
సార్ ఇంకొకటి, ఇప్పుడు మిషన్ భగీరథ నుంచి ఏదైతే మనం నీరుని అందిస్తున్నామో కదా సార్, గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ, అంటే ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే మీటర్లు ఫిట్ చేస్తున్నారు, అంటే ఇన్ని లీటర్లు వాడాలనేది, అంటే దాన్ని ఏది సార్ దాని అది?
దీని గురించి నిర్దిష్టమైనటువంటి మనకి ఆలోచన కానీ మీటర్లు ఇవ్వాలని కానీ తెలంగాణ ప్రభుత్వం నుంచి మనకి ఎటువంటి ఆదేశాలు లేవు. వారు చెప్పే విధంగా కూడా ఎట్టి పరిస్థితుల్లో మీటర్లు ఇచ్చేది మీటర్ ద్వారా నీళ్ళు లేదు. రూరల్ ప్రాంతంలో, ముఖ్యంగా మాది రూరల్ ప్రాంతం కాబట్టి మేము రూరల్ ప్రాంతంలో ప్రతి ఇంటికి నీరు సరఫరా చేయ ఉద్దేశంతో ఒక పరికరం ఫ్లో కంట్రోల్ వాళ్ళని పెట్టి ప్రతి ఇంటికి తగు పరిమాణంలో నీళ్ళు ఇవ్వటానికి, తగు పరిమాణం అంటే నీళ్ళు వదిలిపెట్టినప్పుడు ప్రతి ఇంటికి ఈ ఇంటికి ఎన్ని వస్తే పక్కింటికి అదే విధంగా మేము తయారు చేయడం జరిగింది. ఎక్కడ కూడా బిల్లు అనే ప్రస్తావన కానీ నీటి బిల్లు అనే ప్రస్తావన లేదు. మా తమకు తెలిసిందే, నేను మొన్న మున్సిపల్ ఎలక్షన్ పరంగా కూడా గవర్నమెంట్ తరఫున కూడా 20,000 లీటర్ల వరకు ఫ్రీ అనే ఉద్దేశం కూడా అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి అది దృష్టిలో ఉంచుకొని నీటిని బిల్లు వస్తాయనే అపోహ వద్దు. దేని మీద కాకపోతే సక్రమంగా వాడుకోండి, నీటిని వృధా చేయకండి. నీటిని వృధా చేస్తే వచ్చినాయి అనే వృధా చేయకుండా ఉంటే అది మనమే ముందు ముందు తరాలకి నీటిని అందించిన వాళ్ళం అవుతాం.
ఇంకొకటి సార్ చివరిగా, అంటే ఇప్పుడు కొంత గ్రామాలలో అయితే ఇది మిషన్ భగీరథ చాలా చాలా మంది వాడుతున్నారు, ఇవే నీళ్ళు తాగుతున్నారు. అంటే పట్టణాల్లో ఇప్పుడు మీరు అంటున్నారు కదా, అయితే ఇంతకుముందు ఉన్న మున్సిపాలిటీ దానికి కనెక్షన్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది యూజింగ్ అంటే ఇప్పుడు మినరల్ వాటర్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారు. అంటే ఈ వాటర్ తాగడం వల్ల ఇది ప్రయోజనాలు అని దాని మీద మీరు అంటే ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తున్నారు, అంటే ఏ విధమైన పబ్లిసిటీ చేస్తున్నారు సార్?
దీనికి సంబంధించి మీకు తెలిసిన విధంగా మీరు ఇందాక చెప్పినట్టే ఖచ్చితంగా దీని మీద అందరం కూడా, మాతో పాటు మీరు కూడా మీడియా పరంగా మీరు కూడా అందరూ కంకణమై కట్టుకొని, ఎందుకంటే దీని నష్టాలు కామన్ పబ్లిక్కి కింద ఉన్న పబ్లిక్కి అర్థం కావట్లే. ఒక ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే దేవరకద్ర మండలంలో లక్ష్మీపల్లి విలేజ్లో ఒకప్పుడు ఒక ట్రాక్టర్ పోయి ట్రాక్టర్ నుంచి దగ్గర దగ్గర 30-40 ఇళ్ళకి 20 లీటర్ల క్యాన్లు తీసుకునేవాళ్ళు. రీసెంట్గా నేను ఒకసారి పోయి విలేజ్ అడిగి వచ్చిన, మాజీ సర్పంచ్ గారు ఒకరు, ఆయన ఒక్కరు ఆరోగ్యం బాగాలేక ఆయన ఒక్కటే వేసుకుంటున్నాడు. కానీ మిగతా అదే వారికి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు ఆ నీళ్లు తాగటం వల్ల ఆర్ఓ ప్లాంట్లో ఉన్నటువంటి అన్ని ఖనిజాలు అన్ని లవణాలు తీసేసిన తర్వాత మీకు తాగినా కూడా నిష్ప్రయోజనమైనటువంటి నీళ్ళు.
అన్ని చెరుకు ఏదైతే మనం ఉన్నటువంటి రసమంతా పీకేసి పిప్పి మిగిలినట్టే బాడీలో కూడా ఆ నీరు తాగటం వల్ల ఎటువంటి ఉపయోగం లేకపోగా నీరు కమ్మగుండొచ్చేమో కొంచెం, అంతేకాని వేరే విధంగా లేదు.
ఇది మిషన్ భగీరథ నుంచి వచ్చే నీరు ఏదైతే ఉందో పట్టణాల్లో కంటే గ్రామాల్లో కూడా చాలామంది దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు. అయితే పట్టణాల్లో కూడా అవేర్నెస్ కొరకు ఇది ఒక కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్తామని అంటున్నారు. అయితే ఈ మినరల్ వాటర్ నుంచి ఏదైతే చిన్న చిన్నగా అంటే చిన్న చిన్న పొరపాట్లు ఏవైతే నడుస్తున్నాయో, అంటే డ్యామేజ్లు కానీ అలాంటివి ఏమైనా ఉన్నా కూడా వాటిని త్వరగా పూర్తి చేస్తున్నామని చెప్తున్నారు SE వెంకటరమణ గారు. కెమెరామెన్ ప్రవీణ్తో శ్రీనివాస్ గౌడ్, RK news, Mahabubnagar నుంచి.